హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను శనగపిండి ఉల్లిగడ్డ గట్టి పకోడీ చేస్తున్నాను. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మనం తినే కొద్దీ తినాలి అనిపిస్తాయండి. దీని కొరకు 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి పైన పొట్టు తీసేసి కడిగేసుకొని సన్న ముక్కలు కాకుండా కొంచెం లావు ముక్కలుగా చేసుకోవాలి. ఇవి మనం శనగపిండిలో కలిపి వేసేటప్పుడు సన్నగా ఉంటే మాడిపోతాయి నూనెలో వేసినాక. ఇలా ఉండాలి. ఇలా చేసుకోవాలి అన్ని ఉల్లిగడ్డలన్నీ. దీనికి సరిపడా సాల్ట్ వేసేసి ఇవి బాగా చితికిపోయేటట్టు కలుపుకోవాలి. దీంట్లో వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ తోటి మనం శనగపిండి కలుపుకోవచ్చండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక హాఫ్ స్పూను కారం. ఈ కారం కూడా పచ్చిమిర్చి వేసినా కూడా ఇది వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూను జీలకర్ర పొడి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ ధనియాలు, వాము 1 స్పూను. ఇది మనకు శనగపిండి కదండి, కడుపు నొప్పి రాకుండా ఉంటుంది, మనకు నోటికి కూడా టేస్ట్గా ఉంటుంది. పావు స్పూన్ పసుపు. ఇవన్నీ మసాలాలన్నీ బాగా ఉల్లిగడ్డలకు పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఒక చిన్న కప్పు బియ్యం పిండి వేసుకొని ఒక పెద్ద కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఇది ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. ఇంత మిగిలించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాగా మనకు తక్కువ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయేటట్టు, బాగా కొంచెం గట్టిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ చిలకరించుకోండి. ఇంకా లూజుగా అయిందంటే మరింత శనగపిండి వేసుకొని బాగా ఇదంతా ఉల్లిగడ్డలకు పడేటట్టు కలుపుకోండి. ఇలాగ అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు పకోడీ బాగా వస్తుందండి. ఇలా మొత్తం కలిపేసుకొని కొంచెం తక్కువ అనిపించింది నాకు, వేసుకుంటున్నాను. నేను అయితే వాటర్ వేయలేదు. పెద్ద కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి, కొంచెం మిగిలింది. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోవాలి. మీరు కూడా ఇలాగే సరిపోయినంత వేసుకొని దీన్ని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. నేను వాటర్ అయితే వేయలేదు. మీకు కొంచెం వాటర్ పట్టినా వేసేసుకోండి, లేదంటే పిండి తక్కువ అయితే పిండి వేసేసుకోండి. ఇంత మిగిలిపోయింది పెద్ద కప్పు తీసుకుంటే.
ఇప్పుడు పొయ్యి మీద నూనె కాగిపోయిందండి. ఈ పిండి ముద్ద తీసుకొని చిన్న చిన్నగా, ఇది మరి లావుగా కాకుండా చిన్న చిన్నగా వేసుకుంటే మనకు లోపల బయట ఏగిపోయి బాగా కరకర అనుకుంటా మనకు తినడానికి బాగుంటుందండి. ఇలాగ మరీ బాండి నిండా కాకుండా కొంచెం కొంచెం వేసుకోండి, మనకు తిరిగేసి వేయించుకోవడానికి బాగుంటుంది. నేనైతే కొంచెం కొంచెమే వేస్తాను. కొంతమంది మరి నిండుగా వేసి కొన్ని వేగి కొన్ని వేగక బాగుండదండి. ఇలాగైతే బాగా వేగిపోతాయి. ఇలా ఇవన్నీ తీసేసుకొని నూనె వెళ్ళిపోతుందని నేను జాలి గంటలు వేసేసుకుంటాను. ఇలాగ అన్నీ తీసేసి ఇవి ప్లేట్లు వేసేసి మరొక వాయి కూడా వేసుకుందాము. మరొక వాయి కూడా వేసేసుకుందామండి. పిండి అంతా ఇలాగా ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు వేసేసుకొని వేయించుకోవాలి. ఇలాగ అన్నీ వేసేసుకుందామండి మొత్తం. ఇవి కూడా తిరిగేసి వేయించుకుందాం. అయిపోయినాయండి. మొత్తం పకోడీ అంతా వేసేసుకున్నాను. ఇది ప్లేట్లు వేసేసి మనం ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకుందామండి. అదే నూనెలో వేసుకొని అదే నూనెలో కరివేపాకు వేసేసుకుందాం. అయిపోయింది కరివేపాకు కూడా. ఇంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే ఈ గట్టి పకోడీ చూడండి. లోపల కూడా వేగిపోయి లోపల బయట రెండు రెండు కూడా కరకరగా అంటాయి, లోపల కూడా కరకర అంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని.